అక్కడ బీఆర్ఎస్ పరిస్థితి డ్రైవర్ లేని కార్లా మారిందట. కేడర్ ఇప్పటికీ కూడా బలంగా ఉంది. ఏ ఎన్నికైనా సరే సై అంటోంది. కానీ నడిపే నాయకుడు లేక దిక్కులు చూస్తుందట. సరైనోడు ఒక్కడ తగిలితే చాలు మా సత్తా ఏంటో చూపిస్తామంటూ సై సై అంటున్న అధిష్టానం మాత్రం అస్సలు పట్టించుకోవడం లేదు. ఏ నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉంది? పదేళ్లు అధికారంలో ఉన్న పార్టీకి నాయకత్వ దిక్కులేని పరిస్థితి ఎందుకొచ్చింది? ప్లీజ్ మాకో లీడర్ అంటోంది హుజూర్ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ కేడర్. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయాక మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి కారు దిగేసి కమలంగూటికి చేరిపోయారు. ఇక అప్పటి నుంచి మరో నాయకుడి కోసం ఎదురు చూస్తున్నారు హుజూర్ నగర్ బీఆర్ఎస్ కార్యకర్తలు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన సైదిరెడ్డి ఓడిపోగా రెండు వేల పంతొమ్మిదిలో అనూహ్యంగా వచ్చిన ఉప ఎన్నికల్లో గెలిచి మొదటిసారి హుజూర్ నగర్లో గులాబీ జెండా ఎగరేశారు. గెలిచిన నాటి నుండే తాను బలపడ్డంతో పాటు పార్టీని బలోపేతం చేసిన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఓటమి తప్పలేదు. ఇక అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మారిపోవడం, హుజూర్ నగర్ నుంచి గెలిచిన ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో కేబినెట్లో కీలకం కావడంతో అనువుగాని చోట అధికులమనరాదన్న పద్యాన్ని గుర్తు చేసుకుంటూ గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేసి కాషాయ కండువా కప్పేసుకున్నారు. ఇక శానంపూడి సైడ్ కావడంతో ఏడాదిగా హుజూర్ నగర్ బీఆర్ఎస్ ను నడిపే నాయకుడే లేకుండా పోయాడు. భర్తీపై అధిష్టానం కూడా దృష్టి పెట్టకపోవడం కేడర్ని కలవరపెడుతోందట. లీడర్ గడప దాటినా క్యాడర్ మాత్రం చెక్కు చెదరకపోవడం ఇక్కడ పార్టీకి బలం కాగా పార్టీ పెద్దలు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, నడిపే నాయకుడు ఎప్పుడొస్తాడు అంటూ కళ్లల్లో ఒత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నారట హుజూర్ నగర్ గులాబీ నేతలు. తాజాగా అధిష్టానం పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో లాగే తాము కూడా రోడ్ల మీదకొచ్చి ఆందోళనలు చేయాలని ఉన్నా ముందుండి నడిపించే బలమైన నేత లేకపోవడంతో ఎవరికి వారుగా ఏం చేయలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట గులాబీ కార్యకర్తలు. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అసలు ఇక్కడ బాధ్యతలు తీసుకునేందుకు నేతలెవరూ ముందుకు రావడం లేదట. ఇదే ఇప్పుడు పార్టీ వర్గాల్లో చర్చనీయాంశమైందే. ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్లో కీలకంగా వ్యవహరించే ఓ నేత హుజూర్ నగర్ నియోజకవర్గంలో అతిజోక్యం చేసుకుంటున్నారట. పార్టీని వీడే సమయంలో శానంపూడి సైదిరెడ్డి సదరు కీలక నేతపై చేసిన ఆరోపణలే ఇందుకు ఉదాహరణ అంటున్నారు కొందరు నాయకులు. అదే సమయంలో మరో మాట వినిపిస్తోంది. ఇదే నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నందున ఇది సరైన సమయం కాదని, ఇప్పుడే తొందరపడ్డం ఎందుకు అన్న భావనలో కొందరు బీఆర్ఎస్ నేతలు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ కారణాలతో హుజూర్ నగర్ కారుకు ప్రస్తుతానికి డ్రైవర్ లేరని అంటున్నారు. అదే సమయంలో మరీ ఇలా వదిలేస్తే ఎలాగా అన్న ప్రశ్న కూడా గట్టిగానే వినిపిస్తోంది.
పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు అన్నీ అనుభవించిన కొందరు నేతలు తాజాగా మౌనవ్రతం చేస్తూ ఉండడం మంచిది కాదని అంటుందట కేడర్. వెన్న తిన్నవాడు వెళ్లిపోగా చల్ల తాగిన వాడిని చావుమోదినట్టుగా ఉంది మా పరిస్థితి అంటూ నిట్టూరుస్తున్నారట కార్యకర్తలు. అసలు వాళ్లు వీళ్లు ఎందుకు? రెండు వేల తొమ్మిదిలో హుజూర్ నగర్ నుండి పోటీ చేసిన మాజీ మంత్రి, ఉమ్మడి జిల్లా ముఖ్యనేత జగదీష్ రెడ్డి ఇక్కడి బాధ్యతలు తీసుకోవాలని అంటున్నారు కొందరు స్థానిక ద్వితీయ శ్రేణి నాయకులు. సరైన సమయంలో కీలక నిర్ణయం తీసుకోవాల్సిన పెద్దలు ఇలా ఉదాసీనంగా ఉండడం కూడా కరెక్టు కాదన్న అభిప్రాయం పెరుగుతోంది కేడర్లో. మరీ గులాబీ పార్టీ పెద్దలు కేడర్ సహనాన్ని పరీక్షిస్తారా లేక వాళ్ల నిర్ణయాన్ని గౌరవిస్తారా అన్నది వేచి చూడాలంటున్నారు పరిశీలకులు.